దేశవ్యాప్తంగా ఉన్న రైతులకు అతి భారీ గుడ్ న్యూస్. 2,70,000 కోట్లను భారతదేశమంతటా కేంద్ర ప్రభుత్వం కంప్యూటర్ బటన్ నొక్కి విడుదల చేయబోతున్నారండి. దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు 2,70,000 కోట్లను కంప్యూటర్ బటన్ నొక్కి అర్ధరాత్రి 12:45 మొత్తం భారతదేశమంతటా ఒకేసారిగా పడబోతున్నట్లు వివరించారు. ఈ యొక్క పిఎం కిసాన్ లిస్టులో మీ పేరు కనిపించలేదా? వెంటనే ఇలా చేయండి, లేదంటే 2000 రావు. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే పిఎం కిసాన్కి సంబంధించి ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన పక్షాలు చేపడుతున్నట్లు కేంద్ర ప్రభుత్వం తెలియజేసింది. అర్హులైన వారి పేర్లను గుర్తించి తొలగిస్తుంది. అనర్హులైన వారి పేర్లు కూడా తొలగిస్తున్నారు. 21వ విడత నిధులు విడుదలకు ముందే అనర్హులను తొలగించి అర్హులైన వారిలో లిస్టు తయారు చేయాలని లక్ష్యంగా పెట్టుకుంది కేంద్రం. మరి కొత్త జాబితాలో మీ పేరు ఉందో లేదో ఎలా తెలుసుకోవాలి, అర్హులైన వారు రైతులు ఏం చేయాలి అనే విషయాలన్నీ తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మీరు కూడా రైతులై ఉంటే మాత్రం ఈ వీడియోని వెంటనే లైక్ చేయండి. అలాగే కింద బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది. గవర్నమెంట్ నుంచి ఎటువంటి ముఖ్యమైన వివరాలు వచ్చినా రేషన్ కార్డు మీ దగ్గర ఉంటే మాత్రం మీరు తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందే. ఎందుకంటే గవర్నమెంట్ నుంచి ఉచిత పథకాలు వస్తుంటాయి కాబట్టి వీటన్నిటికీ సంబంధించి మీకు అర్హత ఉంటే డబ్బులు పొందవచ్చు. ఇక మనం మెయిన్ విషయంలోకి వెళ్దాం. దేశంలోని రైతులకు బిగ్ అలర్ట్ ప్రకటించింది. పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజనలో భాగంగా 21వ విడత నిధులు ఏ క్షణమైనా విడుదలయ్యే అవకాశం ఉంది. ఇప్పటికే నవంబర్ మొదటి వారం కూడా అయిపోవస్తుంది. దేశవ్యాప్తంగా రైతులు 2000 కోసంగా ఆతృతగా ఎదురు చూస్తున్నారు. బీహార్ అసెంబ్లీ ఎన్నికలకు ముందే 2025లోని మూడో విడత నిధులు విడుదల చేయాలని కేంద్రం భావిస్తున్నట్లు పలు నివేదికలు చెప్తున్నాయండి. అంటే నవంబర్ తొలి వారంలోనే ఉండనుంది. 2-3 రోజులలో ఇది నవంబర్ మొదటి వారం కంప్లీట్ వస్తుంది కాబట్టి 2-3 రోజుల్లో డబ్బులు పడే అవకాశాలు ఉన్నాయి. అయితే ఈ విడత నిధులు విడుదలకు ముందే అనర్హుల పేర్లను తొలగించే ప్రక్రియ చేపట్టింది కేంద్రం. కొన్నిసార్లు అర్హులైన రైతుల పేర్లు సైతం తొలగించే ప్రమాదం ఉంటుంది. మరి అలా మీ పేరు కనిపించకపోతే ఏం చేయాలి అని తెలుసుకుందాం. అనర్హుల పేర్లు తొలగించే ప్రక్రియలో భాగంగా సుమారుగా ఇప్పటి వరకు 29 లక్షల మంది రైతుల పేర్లు అనుమానిత జాబితాలో చేర్చినట్లు కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి కొద్దిసేపటి క్రితమే ట్విట్టర్ వేదికగా తెలియజేశారు. ఒకే ఇంట్లో ఇద్దరు భార్యాభర్తలు ఈ విధంగా లబ్ధి పొందుతూ ఉండడంతో వారి యొక్క లిస్టు చెక్ చేసి ఒకవేళ అనర్హులైతే మాత్రం ఇంట్లో ఒక్కరికి మాత్రమే ఇస్తారు. వారి పేర్లు తొలగించే అవకాశం కూడా ఉంటుంది. అయితే 21వ విడత విడుదలకు ముందే పిఎం కిసాన్ లబ్ధిదారుల జాబితాలో మీ పేరు ఉందో లేదో ఖచ్చితంగా చెక్ చేసుకోవాల్సిందే. ఒకవేళ అన్ని అర్హతలు ఉన్నా పేరు కనిపించకపోతే మాత్రం మీకు డబ్బులు పడవు.
పేరు తొలగించేందుకు కారణాలు. PM Kisan beneficiary list 2025లో మీ పేరు కనిపించకపోతే అందుకు ఇవే కారణాలు అయి ఉండవచ్చు. ఇందులో ముఖ్యంగా ఈకేవైసీ పూర్తి చేసుకోకపోవడం ఉంటుంది. అలాగే బ్యాంకు ఖాతాలో ఆధార్ నెంబర్ లింక్ చేసుకోకపోవడం ఉంటుంది. వ్యక్తిగత వివరాలలో భూమి వివరాలు సరి చేసుకోకపోవటం, బ్యాంకు ఖాతా ఐఎఫ్ఎస్సి కోడ్ తప్పుగా ఉండటం వంటి చిన్న చిన్న కారణాల వల్ల వారి బ్యాంకు నుంచి డబ్బులు కట్ అవుతాయి. బ్యాంకులోకి డబ్బులు పడినా కూడా వెంటనే కట్ చేసుకుంటారండి. అదేవిధంగా లబ్ధిదారులు చిన్న చిన్న కారణాలతో జాబితాలో పేరు కోల్పోతున్నారు. అందువల్ల పిఎం కిసాన్ అధికారిక వెబ్సైట్లోకి వెళ్ళి మీ యొక్క ఫార్మర్ కార్నర్లో బెనిఫిషియరీ లిస్ట్ చెక్ చేసుకోండి. ఫార్మర్ కార్నర్ అనే ఆప్షన్ క్లిక్ చేసిన వెంటనే బెనిఫిషియరీ క్లిక్ చేస్తే మీ ఆధార్ మొబైల్ నెంబర్ ఎంటర్ చేస్తే పూర్తి వివరాలు వస్తాయి. ఒకవేళ పేరు కనిపించకపోతే ఏం చేయాలి? పిఎం కిసాన్ లబ్ధిదారుల జాబితాలో మీ పేరు కనిపించకపోతే అందుకు కారణాలు తెలుసుకోవాలి. ఒకవేళ ఈకేవైసీ పూర్తి చేయకపోతే వెంటనే ఆ పని పూర్తి చేయండి. పిఎం కిసాన్ పోర్టల్లో ఈకేవైసీ ట్యాబ్పై క్లిక్ చేసి ఆధార్ నెంబర్ ఎంటర్ చేస్తే ఓటీపీ వస్తుంది. దానిని ఎంటర్ చేసి వెరిఫై చేస్తే సరిపోతుంది. ఒకవేళ ఆన్లైన్ వెరిఫికేషన్ విఫలమైనట్లయితే సమీపంలోని కామన్ సర్వీస్ సెంటర్కి వెళ్ళి పూర్తి చేయాల్సి ఉంటుంది. అలాగే బ్యాంక్ ఖాతా ఆధార్ లింకు చేయడం అనేది తప్పనిసరి. ఈ ఆధార్ బ్యాంకుకు లింకు లేదు అంటే విడుదల చేసిన అమౌంట్ బ్యాంకులోకి రాదు. పిఎం కిసాన్ పోర్టల్లో ఇచ్చిన వివరాలు, బ్యాంకు ఖాతా వంటివి సరిగ్గా ఉన్నాయో లేదో చూసుకోండి. అన్నీ సరి చేసినట్లయితే తదుపరి విడతలో డబ్బులు జమ అయ్యే అవకాశం ఉంటుంది కూడా.